హలో అండి, హాయ్ అండి, good morning. Welcome to Sirivenkatyohith4 YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఒక చిన్న టాపిక్ చెప్తున్నానండి. ఏం లేదండి, ఎక్సర్సైజెస్ అండి. ఎక్సర్సైజెస్ అంటే ఏంటండి, <laughs> ఫిజికల్ యాక్టివిటీస్ అనమాట. బాడీ ఫిట్గా ఉండడానికి ఇంకా హెల్త్కి అన్నిటికీ మంచిదండి ఎక్సర్సైజెస్. ఎక్సర్సైజ్ చేయటం మూలంగా మన బాడీ మంచిగా ఫిట్గాను ఉంటుంది, అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి ఎక్సర్సైజెస్. మనం చాలామంది అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తే హార్ట్కి చాలా మంచిది, గుండె ఫంక్షనింగ్, మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుందండి. ఎక్సర్సైజెస్ మనం మంచిగా అంటే నార్మల్గా ఇంట్లో ఉండే ఆడవాళ్లకు ఎక్సర్సైజెస్ అంటే ఏంటండి, మామూలుగా హౌస్ వైఫ్స్కి, మామూలుగా జెంట్స్ అందరికీ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, ఇంకా వాళ్ళకి చిన్నపిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ కుదురుతుంది. కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ఎక్సర్సైజ్ మార్నింగ్ మార్నింగ్ చేయాలంటే కొంచెం కష్టమే కదండి. స్కూల్ చిన్న చిన్న పిల్లలు ఉంటారు, పొద్దున్నే లేచి ఇంకా స్కూల్ క్యారేజ్ అవన్నీ కట్టుకోవాలి, ఎక్సర్సైజ్ ఎలా చేయాలి అనుకుంటారు కదా. అదేం లేదండి, ఎక్సర్సైజెస్ అంటే ఏంటి, మనం శారీరక శ్రమ. తెలుగులో ఏంటండి ఎక్సర్సైజెస్ అంటే మామూలుగా శారీరక శ్రమ. మనం శరీరం ఎక్కువగా శ్రమ అంటే ఎక్కువ పని చేయటమే అదే ఎక్సర్సైజెస్, అంతేనండి. ఎక్సర్సైజ్ అంటే మనం ఎలా చేయాలి అలా చేయాలి, ఎక్సర్సైజెస్ పని కట్టుకుని అలా చేయవసరం లేదులేండి. అలా చేయాలి, అలా ఇంట్లో వర్క్ లేని వాళ్ళు, ఇప్పుడు జెంట్స్ ఉంటారు, ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళకి ఇంట్లో పని ఏమి ఉండదు కాబట్టి వాళ్ళు ఫిజికల్గా ఎక్సర్సైజెస్ అవన్నీ చేయాలి. మనం లేడీస్ ఇంట్లో ఉండే వాళ్ళకి సపరేట్గా ఎక్సర్సైజ్ చేసుకుని మన పని మనం చేయాల్సిన అవసరం లేదు. మన పని మనకి పెద్ద ఎక్సర్సైజ్ అండి. ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మనం బట్టలు ఉతికామనుకోండి, మనం వంగుని బట్టలు ఉతికి మళ్ళీ వంగుని లేచి వంగును లేచి అవన్నీ వంగుని మళ్ళీ పైకి లేచి జాడిస్తాం కదండి. అదంతా మన బాడీకి శ్రమ, శారీరక శ్రమ, ఎక్సర్సైజే కదా. మొత్తం పిల్లలకి స్నానం చేయించడం, పిల్లల్ని రెడీ అంతా పొద్దున్న పొద్దున్నే చాలా వర్క్ ఉంటుంది కదా, అదే ఫుల్ ఎక్సర్సైజ్ అండి. ఇంకేదో చేయవసరం లేదు. కానీ ఎక్సర్సైజెస్ టైం ఉన్న వాళ్ళు మాత్రం మీకు ఒకవేళ ఈ శారీరక శ్రమ లేకుండా నార్మల్గా ఇంట్లో ఇప్పుడు అన్నీ వాషింగ్ మిషన్స్ వచ్చేసినాయి, ఇంకా అన్నీ మామూలుగా ఇవన్నీ వచ్చినాయి కాబట్టి అలా లేని వాళ్ళు, అలా పని చేయటం లేని వాళ్ళు కంపల్సరీగా ఎక్సర్సైజ్ చేయండి. ఎక్సర్సైజెస్ ప్రతి ఒక్కరికి యూజ్ ఏనండి, అందరికీ మంచిదే. హెల్త్కి శారీరకంగా మరియు మానసికంగా రెండిటికి ఎక్సర్సైజెస్ చాలా మంచిది.
మన బాడీ హెల్తీగా ఉంటే మన మనసు కూడా ప్రశాంతంగా హెల్తీగా ఉంటుందండి. మనకి ఎక్సర్సైజ్ అంత మంచిదండి. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఏం ఫీల్ అవ్వకుండా మన పని అదే లేచి పొద్దున్నే ఎర్లీ మార్నింగే మనం వర్క్ చేసుకుంటే అదే పెద్ద <laughs> ఎక్సర్సైజ్ అండి. నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నేను ఎర్లీ మార్నింగే లేచేదాన్ని. కాలేజ్లో కూడా మా ఫ్రెండ్స్ అంటే హైదరాబాద్లో నేను బీఎస్సీ నర్సింగ్ చేశాను. పొద్దున్నే లేచి మంచిగా స్నానం చేసి వాళ్ళు లేచే టైంకి నేను ఏదో ఒక యోగా, ధ్యానము, ఎక్సర్సైజ్ ఒక కొంచెం సేపు చేసుకునేదాన్ని. ఎందుకంటే మనకు అప్పుడు టైం ఉంటుంది, మనకి ఏం పని ఉంటుంది, లేచి ఇంకా అవి చేసుకుని కాలేజీకి వెళ్ళిపోవటం, మళ్ళీ ఈవినింగ్ హాస్టల్కి వచ్చేయటం, అంతే కదా, ఏం పని ఉండదు. ఇప్పుడు అలా కాదు కదండి, పెళ్ళైనాక పిల్లలు అస్సలు టైం ఉండదు. మార్నింగ్ మార్నింగ్ చాలా పని ఉంటుంది. నేను అప్పుడే అనుకున్నా, అసలు కాలేజ్ డేస్లో మంచిగా ఎక్సర్సైజ్ చేసుకునేదాన్ని, ఇప్పుడు అసలు ఏం చేసుకోవట్లేదు, టైం దొరకట్లేదని. కానీ తర్వాత అనిపించింది నాకు, ఇవన్నీ ఎక్సర్సైజే కదా, మనం కష్టపడి పొద్దున్నే లేచి బట్టలు ఉతికి అవన్నీ చేస్తాము, అదే పెద్ద ఎక్సర్సైజ్. ఒక్కొక్కసారి పిల్లలు స్కూల్కి వెళ్ళాక స్టార్టింగ్లో ఏం చేయలేదండి, పెళ్ళైన కొత్తలో ఇంకా దాని గురించే మొత్తం పోయింది. కాలేజ్ డేస్లో అయితే మంచిగా చేసుకునేదాన్ని హాస్టల్లో. ఇంటికి వచ్చినాక కూడా ఊరికే డాబా పైకి వెళ్ళి ఇంకా ఎవరైనా చూస్తే మళ్ళీ సిగ్గు అనిపించింది ఎక్సర్సైజ్ చేస్తున్నానంటే, అందుకే పైకి వెళ్ళిపోయి మంచిగా ఒక తాడు పట్టుకెళ్ళి స్కిప్పింగ్ చేసేదాన్ని. అవన్నీ మంచి ఎక్సర్సైజే కదండి. ఇంకా వాకింగ్ చేసేదాన్ని, స్కిప్పింగ్ చేసేదాన్ని. హాస్టల్లో మాత్రం ఏదైనా జస్ట్ యోగా అట్లా ఏదైనా చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకునేదాన్ని. ఇంకా చేసుకుని పొద్దున్నే లేచి ఇంకా బుక్ పట్టుకుని చదివేదాన్ని అండి. అదే చెప్పాను కదండి బీఎస్సీ నర్సింగ్ స్టోరీ, అది నాకు అది కష్టమయ్యేది అని చెప్పి ఎప్పుడు మార్నింగ్ మార్నింగ్ లేచి కొద్దిసేపు ఎక్సర్సైజ్, స్నానం అన్నీ అయిపోయి ఇంకా బుక్ పట్టుకుని ఏదో ఒకటి చదువుకుంటూ ఉండేదాన్ని. అదేనండి, అది బీఎస్సీ నర్సింగ్ స్టోరీ మీతో షేర్ చేశాను. ఇప్పుడైతే ఎక్సర్సైజ్ గురించి చెప్తున్నానండి. ఎక్సర్సైజ్ మన బాడీకి చాలా మంచిదండి. శారీరక శ్రమ, హౌస్ వైఫ్స్ ఎవరు ఫీల్ కాకండి, మన వర్కే మన పెద్ద ఎక్సర్సైజ్. నాకు అప్పుడు అనిపించేది నేను ఎక్సర్సైజ్ ఏం చేయట్లేదు, కాలేజ్ డేస్లో చక్కగా చేసుకునేదాన్ని అని. అంటే చక్కగా అంటే ఎక్కువసేపు ఏం చేయనండి, ఊరికే ఒక 10 మినిట్స్ అలా జస్ట్ అలా చేసుకుని కొంతసేపు ధ్యానం చేసుకునేదాన్ని, ఇట్లా ప్రశాంతంగా ఉంటుంది మైండ్ అని చెప్పి. ఇంకా అంతేనండి. ఇంకా స్నానం అన్నీ చేసి మంచిగా కాలేజీకి వెళ్ళిపోయాము వాళ్ళం. అయితే ఇప్పుడు ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక 7:30కి అలా వెళ్ళిపోతారు కదండి, కొంతసేపు చేద్దామని స్టార్ట్ చేసి ఏదన్నా చేద్దాం అసలు బాడీకి చిన్న చిన్న అన్నా చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేస్తే ఇంకా కాళ్ళు అన్నీ నొప్పులు వస్తున్నాయండి. ఎందుకంటే 5కే లేచి బట్టలని అంట్లని ఇంకా ఇంట్లో వర్క్ గిన్నెలు తోమటం ఇంకా క్యారేజీలు కట్టడం అవన్నీ చేస్తాం కదా. వాళ్ళు వెళ్ళగానే ఇంకా కళ్ళు తిరిగినట్లు కూడా ఉంటుంది ఒక్కొక్కసారి, అమ్మ కాళ్ళు నొప్పులు వచ్చి చేయలేనండి. ఇంకా అప్పుడు అనిపించింది మనం ప్రత్యేకంగా ఏం చేయనవసరం లేదు, ఇదే కదా ఎక్సర్సైజ్, బాడీ శారీరక శ్రమ. ఎక్సర్సైజ్ అంటే శ్రమ ఫుల్గా అయిపోయింది, ఇంకా చాలే అనిపించిందండి. అదే చాలండి. ఈ శ్రమ చేయని వాళ్ళు ఉంటారు కదా, జాబ్స్కి వెళ్ళే వాళ్ళని, ఇంకా కొంతమంది వాషింగ్ మిషన్స్ ఉంటాయి కదండి, వాళ్ళు ఉతికే పని ఏమి ఉండదు, మామూలుగా వంట అవి చేస్తారు. కానీ బట్టలు ఉతకటం అనేది కొంచెం బాడీకి ఇంకెక్కువ మనకి పనులన్నింటిలో కల్లా అది ఎక్కువ ఎక్సర్సైజ్ అవుతుందండి. అందుకోసమే చెప్తున్నాను, వాషింగ్ మిషన్స్ అవి వేసుకునే వాళ్ళు చేయరు కాబట్టి వాళ్ళు కొంతసేపు చేసుకుంటే ఎక్సర్సైజ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి ఎక్సర్సైజెస్. వాటి గురించి యూజెస్ ఏంటో ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటానండి. <laughs> ఇప్పుడు వరకు ఎక్సర్సైజ్ అంటే ఏంటి, ఎందుకు అని చెప్పాను కదా, అవి యూజెస్ ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. ఓకే, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటం మూలంగా బరువు తగ్గుతారు, బాడీ ఫిట్గా ఉంటుంది. అంతేకాకుండా శారీరకంగాను మరియు మానసికంగాను ఒత్తిడి తగ్గుతుందండి, హెల్తీగా ఉంటారు. మానసికంగా ఒత్తిడి ఉన్నా కూడా మనం ఇంకా ఆలోచించి హెల్త్ అంతా పాడవుతుంది కదండి. అట్లా ఎక్సర్సైజ్ మనం ఎక్కువగా చేసుకోవటం మూలంగా మంచిగా శారీరకంగాను మానసికంగాను ఒత్తిడి తగ్గుతుంది. ఎక్సర్సైజెస్ అంటే ఏంటండి, బాడీకి మనం శారీరక శ్రమ కదా, అవి ఎక్కువగా మనం చేసుకోవటం మూలంగా మన బాడీ కూడా ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ అంటే ఏం లేదండి, రోగ నిరోధక శక్తి. మనకి ఇప్పుడు వెంటనే మన జలుబు, కోల్డ్ అవన్నీ, ఫ్లూ, ఫీవర్స్ అవి ఉంటాయి కదండి, అవి త్వరగా అటాక్ అవ్వవు. ఇమ్యూనిటీ అంటే అదండి, వాటితో పోరాడే శక్తి మనకు ఉంటుందన్నమాట. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎక్సర్సైజెస్ మన బాడీకి మంచిది, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మన హార్ట్కి ఎక్సర్సైజ్ చేయటం మూలంగా హార్ట్కి కూడా చాలా మంచిదండి. హార్ట్ అటాక్స్ రాకుండా ఉంటాయి. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుందండి ఎక్సర్సైజ్. కొత్త కణాలు అనేవి మెదడులో ఉత్పత్తి అవుతాయి. మనకి జ్ఞాపక శక్తి, ఇంకా జ్ఞాపక శక్తి అనేది మెరుగ్గా ఉంటుందండి. <laughs> ఇంకా ఎక్సర్సైజ్ చేయటం మూలంగా ఇంకా యాంటీబాడీస్ అనేవి మన బాడీలో మంచిగా అభివృద్ధి చెందుతాయండి, పెరుగుతాయి యాంటీబాడీస్. అవి పెరగటం మూలంగా ఇన్ఫెక్షన్స్ అనేవి తొందరగా మన దగ్గరికి చేరవు. యాంటీబయాటిక్ బాడీస్ పెరగటం మూలంగా చెప్పాను కదండి, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. అలాగే ఎక్సర్సైజ్ శారీరక శ్రమ చేయటం మూలంగా బోన్స్, కండరాలు కూడా మంచిగా బలంగా తయారవుతాయి. నేను చెప్పాను కదా, హౌస్ వైఫ్స్ ఎక్సర్సైజ్ అంటే ఏమో చేయాలనుకోకండి, ఫిజికల్ శ్రమ కాబట్టి, ఫిజికల్ యాక్టివిటీ కాబట్టి శారీరక శ్రమ చేయటం మూలంగా మనం మార్నింగ్ మార్నింగే కంపల్సరీగా శారీరక శ్రమ అనేది ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. ఒకవేళ అలా లేని వాళ్ళు వాషింగ్ మిషన్స్ అని అట్లా వాళ్ళు ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఎక్సర్సైజెస్ కొంచెం సేపు అయినా చేసుకోండి. ఇంకా కండరాలు చెప్పాను కదా, కండరాలు బలంగా పెరుగుతాయి. అలాగే మనం వాకింగ్ చేసిన, walking, jogging, morning morning walking, jogging చేస్తారు కదండి. ఇంకా బరువులు లిఫ్ట్ చేసే వాళ్ళకు కూడా కండరాలు మంచిగా బలంగా మారతాయి. ఇంకా మెదడు కణాలు చెప్పాను కదండి, మెదడు కూడా చురుగ్గా పనిచేసిన ఎక్సర్సైజ్ చేయటం మెట్లు కూడా ఎక్కుతూ దిగుతూ చిన్నపిల్లలకు కూడా అందుకనే స్కూల్స్లో ఎక్సర్సైజెస్ ఈవినింగ్ టైం ఎక్సర్సైజెస్ పెడతారు. మాకైతే ఉండేయండి, ఇప్పుడు కొన్ని స్కూల్స్లో ఉంటూనే ఉండకపోతున్నాయి తెలియదు. ఈవినింగ్ టైం ఎక్సర్సైజ్ చేపిస్తారు కదా పిల్లలకి మంచిగా, స్కిప్పింగ్ అని ఇంకా యాక్టివిటీస్ ఆడుకోవటం, గేమ్స్ అవన్నీ కూడా వాళ్ళకి చిన్నపిల్లలకి ఈజీగా మంచిగా అందుతాయండి. అవన్నీ చేపిస్తూ ఉంటే వాళ్ళకి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు చదువు చదువు కాకుండా ఈవినింగ్ టైం చక్కగా స్కూల్లో డ్రిల్ పీరియడ్ ఉండేది కదండి, ఎక్సర్సైజ్ కొద్దిసేపు చేపిస్తారు, కొద్దిసేపు గేమ్స్ ఆడిపించడం, అవన్నీ పిల్లలకి మంచి యాక్టివిటీసేనండి పిల్లలకి. పెద్దవాళ్ళకి వచ్చేసరికి మార్నింగ్ లేదా ఈవినింగ్, మనకి ఇంకా అంత మార్నింగ్ కూడా చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తారు, లిఫ్ట్ ఎక్కి వెళ్ళిపోతారు. మీకు మార్నింగ్ బద్దకించకుండా పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేసుకోండి. ఒకవేళ లేగలేను, టైం సరిపోదు అని చేసుకునే వాళ్ళు అట్లీస్ట్ వాకింగ్ అన్నా చేసుకోండి. వాక్ చేసుకోండి కొంతసేపు. మనం కొంచెం దూరం బస్ ఎక్కి వెళ్ళాలనుకోండి, ఇంకా బండి మీద అట్లా వెళ్ళకుండా నడుచుకుంటూ వెళ్ళండి. అది పొద్దున పొద్దున్నే వాకింగ్ అవుతుంది కదా. అది మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాక ఇంకా పైకి వెళ్ళాలంటే ఏమంటారు, లిఫ్ట్ యూస్ చేస్తారు. లిఫ్ట్ యూస్ చేసుకోకుండా స్టెప్స్ ఎక్కి వెళ్ళండి. మీరు ఇంట్లో ఎక్సర్సైజ్ చేయకపోయినా అలా మీకు ఎక్సర్సైజ్ అయిపోతుంది కదా. సో అదేనండి, అది ఆరోగ్యానికి హెల్త్కి చాలా మంచిది. హార్ట్కి ముఖ్యంగా కార్డియోవాస్కులర్ సిస్టమ్, కార్డియాక్కి మంచిగా అది చాలా మంచి హెల్త్ని ఇస్తుంది. రక్త ప్రసరణ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, మంచిగా పెరుగుతుంది. అలాగే లంగ్స్కి కూడా, ఊపిరితిత్తులకు కూడా చాలా మంచిది ఎక్సర్సైజ్ చేసుకోవటం మూలంగా. ఇంకా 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 చాలా ఉన్నాయండి చెప్పాలి. ఇంకా మెదడు గురించి, బ్రెయిన్ గురించి చెప్పాను కదండి. బ్రెయిన్కి అయితే ఎక్సర్సైజ్ చేయటం మూలంగా కొత్త కణాలు అనేవి అభివృద్ధి చెందుతాయి. బ్రెయిన్ కూడా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. కొత్త కణాల అభివృద్ధి అవ్వటం మూలంగా మనకి ఇంకా జ్ఞాపక శక్తి మంచిగా అభివృద్ధి అవుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇంకా బ్రెయిన్ చురుకుగా పనిచేస్తుంది అనమాట. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా హార్ట్కి కూడా చాలా మంచిది. సో ఎక్సర్సైజెస్ అనేవి ఎప్పుడు చేసుకుంటూ ఉండండి. ఇంకా నిద్ర, ముఖ్యంగా మనం బాడీ శారీరక శ్రమ ఎప్పుడైతే ఎక్కువగా కష్టపడతామో చూడండి, హాయిగా నిద్రపోతాం. నిద్ర మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా వస్తుంది కదండి. అట్లాగే మనం ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువగా చేసుకోవటం, ఎక్సర్సైజెస్ చేసుకోవటం మూలంగా నిద్ర కూడా మనకి, మన బాడీకి నిద్ర కూడా అంతే ముఖ్యమండి. మన హెల్త్కి మనం ఫుడ్, మన హెల్త్కి డైట్ ఎంత ముఖ్యమో నిద్ర కూడా అంతే ముఖ్యం. అలాగే ఎక్సర్సైజెస్ కూడా అంతే ముఖ్యం. ఎక్సర్సైజ్ చేయటం మూలంగా హెల్త్ కూడా బాగుంటుంది, నిద్ర కూడా మంచిగా పడుతుందండి. హెల్తీగా నిద్రపోతే హెల్తీగా ఉంటారు, మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మన ఆత్మ గౌరవం కూడా పెంచుకోవచ్చు అంట ఎక్సర్సైజ్తో. అంటే ఏంటండి ఆత్మ గౌరవం పెంచుకోవటం అంటే ఏంటి? మనం ఫిట్గా ఉంటాం కదా ఎక్సర్సైజ్ చేస్తే, బాగా బరువు వెయిట్ అనేది లాస్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేయడం మూలం కూడా బాడీ ఫిట్గా ఉంటుంది.
నలుగురిలోకి వెళ్ళినప్పుడు షేమ్గా ఫీల్ అవ్వకుండా, లావుగా ఉన్న వాళ్ళు ఎవరన్నా కామెంట్ చేస్తూ ఉంటారు కదా లావు అది ఇదని, వాళ్ళు షేమ్గా ఫీల్ అవ్వకుండా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి ఫిట్గా ఉంటే వాళ్ళ హెల్త్ బాగుంటుంది. అట్ the same time వాళ్ళ ఆత్మగౌరవం కూడా పెరుగుతుంది. వాళ్ళకు కూడా అట్లాంటి కామెంట్స్ ఏం రావు. వాళ్ళంతటా వాళ్ళు మంచిగా ఫీల్ అవుతారు, వాళ్ళ ఆత్మగౌరవం కూడా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎక్సర్సైజ్ అనేవి మన మానవుని శరీరానికి చాలా ముఖ్యమైనవి. ఓకే ఫ్రెండ్స్, చాలా ముఖ్యమైనవి. మనం డైట్ ఎంత మంచిగా మన బాడీకి పెడతామో ఎక్సర్సైజ్ కూడా అలాగే చేస్తే హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా హార్ట్కి, బ్రెయిన్కి, ఇంకా కండరాలు బలంగా ఉంటాయి. డయాబెటిక్ ఉన్న వాళ్ళు కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా కంట్రోల్ ఉంటుంది. షుగర్ లెవెల్ కూడా, చక్కెర స్థాయి కూడా కంట్రోల్లో ఉంటుంది. డయాబెటీస్ కూడా కంట్రోల్ అవుతుంది. <laughs> ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Bye, tata. <laughs> Video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్, బాయ్. <laughs>